సోదరులారా, KHAMMAM లో నిరంతరం ఏదో ఒక సమస్య, స్థిరాస్తుల సమస్య వస్తున్నది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఉండేది. అయితే ఈ క్రమంలో అధికారంలో ఉన్న వాళ్ళు గతంలో మాకు అన్యాయం చేశారని, ఇప్పుడు మాకు అధికారం ఉంది మేము చేస్తామని, లేదు ఇప్పుడు మేము దానికి అడ్డం పోతామని చర్చలు జరుగుతున్నాయి. దీన్ని మా దగ్గరికి BMAP YouTube ఛానల్ దగ్గరికి కానీ, లేదంటే ఇతర మీడియా దగ్గరికి కానీ, లేదంటే సమాచార హక్కు ప్రచార వేదిక అయిన మా దగ్గరికి కానీ వస్తున్నారు. ఎవరి దగ్గరికి వచ్చినా కూడా నిష్పక్షపాతంగా, ధర్మబద్ధంగా, న్యాయం తరపున తోడుగా ఉండటానికి మాత్రమే మేము ఉపయోగపడతాం తప్ప ఎవరికి అదరటం కానీ, బెదరటం కానీ, పక్షపాతంగా చేయటం కానీ, అన్యాయమైనా కూడా వాళ్ళకి సపోర్ట్ చేయటం కానీ చేయం. ఈ క్రమంలోనే KHAMMAM లోని నాలుగు KHAMMAM నగరంలోని నాలుగో డివిజన్లో పాండురంగాపురానికి చెందిన ఒక రోడ్డు సమస్య అని వచ్చారు. దాని మీద అక్కడున్న ధనలక్ష్మి అండ్ అదర్స్ మా దగ్గరికి నాలుగైదు సార్లు వచ్చారు. వచ్చిన తర్వాత నిజంగా అది ప్రజల సమస్య అయితే అక్కడ వాళ్ళు అందరు కూడా ఆమోదించాలి కదా, మీరు ఒక దరఖాస్తు రాసిద్దాము అధికారులకి, దాని మీద అందరితో సంతకాలు పెట్టించుకురండి అని అన్నాం. అంటే దాదాపు మూడు వందల యాభై సంతకాలు పెట్టించుకొని వచ్చారు. మీరు అధికారులకు ఇవ్వండి అన్నాం. అదే సందర్భంలో మా దగ్గరకు వచ్చినప్పుడు వీడియో కూడా చేసి ఇది అవతల ప్రతివాదైన ఎల్ఐ గారితో కూడా ఫోన్లో మాట్లాడాం. మాట్లాడితే లేదండి ఇది కావాలని చేస్తున్నారు కాబట్టి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను ఏరే ఊర్లో ఉన్నాను, మీ దగ్గరకు వస్తానన్నారు. కాబట్టి మా దగ్గరికి రావటం అంటే అధికారులు ప్రజాప్రతినిధుల దగ్గరకు వచ్చినట్టు కాదు. ఒక విషయం ప్రజలకు తెలిసింది కాబట్టి దాన్ని యువతల విషయాలు కూడా ప్రజలకు తెలిస్తే ఇటువంటి విషయాలు ఇరుపక్షాలు ప్రజలు ఆలోచించి అధికారులు కూడా తొందరగా దీన్ని పరిష్కారం చేసి వివాదం లేకుండా చేయాలి. వివాద రహితంగా ప్రశాంతంగా ప్రజలు ఉండాలనేదే మా ఉద్దేశం. ఎల్ఐ గారు, మీ పే పేరేమన్నారు?
నా పేరు నర్రా ఎల్లయ్య గారండి.
ఇప్పుడు ఈ సమస్య గురించి మీరు వీడియో చూశారు కదా, దీని గురించి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇది పరుచూరి చంద్రశేఖర్ గారు అని వాళ్ళ శారదా గారు వాళ్ళ కోడల పేరు మీద ఉంది. తొంభై ఒకటిలో డాక్యుమెంట్. దీని లింకు డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో లింకు. అప్పటికి పాండురంగపురం కాలనీ కూడా వేయలేదు. అయితే ఇది వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఇదే ధనలక్ష్మి గారు, అక్బర్ గారు మనకు మనకు రెండు మూడు అడుగులు దారి కావాలో ఇస్తారని అడిగి రమ్మని పెద్ద మనిషిగా నాకు చెప్పారు. మేము వాళ్ళు నాకు తెలియకపోతే ఇదే నాకు అక్బర్ సార్ అనే అతను తీసుకెళ్లి వాళ్ళ ఇల్లు చూపిస్తే, సార్ ప్రజలకు కొద్దిగా ధనలక్ష్మి కొద్దిగా ఇబ్బంది ఉందంట సార్, మీ దగ్గర సైడ్ కొన్నారట వాళ్ళు కూడా, ఓ రెండు అడుగులు మూడు అడుగులు అంటే నేను కాస్ట్ లేదండి ఏనండి, వాళ్ళు రోడ్డు అని అదే అని ఇదని మమ్మల్ని చికాకు చేశారని మేము కోర్టుకు పోయినాం. కోర్టు ద్వారా మొత్తం పరిష్కరించుకున్నాం. రెండు కోట్లలో ఓడిపోయారు, హైకోర్టు కూడా వేసామంటే అది ఇదని చెప్పారు. అయితే తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఏమంటే ఎల్లయ్య గారు అది అమ్ముతాం వరని ఉంటే చూడండి అన్నారు. ఇదే అక్బర్ గారు మేము బయట బేరాలు పెట్టినాం. పెడితే ఇదే ధనలక్ష్మి గారు పదిహేను వేల రూపాయలకు అడిగారు గజం.
మా మా అమ్మాయికి ఉంటది, అమెరికాలో ఉంది, పదిహేను వేలు కడగండి అంటే ఆయన అడిగితే ఇయ్యలేదు. ఇంకో అతను పక్కన పంతులు గారు ఒక అతను ఉండు, అతను పది పద్దెనిమిది వేలకు అడిగిండు. ఈయన అన్నారు. ఈయన అన్నాక సరే వదిలేసినాం దాన్ని. వదిలేశాక రెండు మూడు నెలల తర్వాత నాకు కొద్దిగా డబ్బులు వచ్చినాయి. సార్ అదేమన్నా అమ్మాయి ఆలోచన ఉంటే నేను తీసుకున్నా సార్, మరి అంత లీగల్ కరెక్ట్ గా అంటే లీగల్ కరెక్ట్ గా ఉందండి అని నాకు ఇస్తే నేను పోయి ఒక లాయర్ చూపించుకున్నా. సార్ ఇదంతా కరెక్ట్ గా ఉందా లేదా, ఈ సర్వే నెంబర్ ప్లాట్ అయినా లేకపోతే రోడ్డా ఏంటంటే రోడ్డు కాదు ఏం కాదు, ఎంఆర్ఓ స్టేట్మెంట్ ఉంది, జడ్జి గారు ఇచ్చారు, జడ్జిమెంట్ ఉంది, ఇదంతా ప్లాట్లే, ఆరు ఏడు ఎనిమిది నెంబర్ గల ప్లాట్లు ఇవి, ఈ ప్లాట్లు తప్ప రోడ్డు గవర్నమెంట్ సంబంధం లేదు, కాలనీ వెనక పక్క ఉంటది కాబట్టి అది గవర్నమెంట్ కొని నలభై నూట నలభై గజాల ప్లాట్లు చేసి వాళ్ళకి ఇచ్చారు, ఆ రోడ్డుకి దీనికి సంబంధం లేదని చెప్పితే అప్పుడు నేను గజం ఇరవై నాలుగు వేల రూపాయల లెక్క మాట్లాడుకొని కోటి పదిహేడు లక్షల రూపాయలు వస్తే నాయనకి ఫస్ట్ అగ్రిమెంట్ ద్వారా ఇరవై ఐదు లక్షలు కట్టి, తర్వాత నేను మళ్ళా అరవై ఏడు లక్షలు కట్టి మొత్తం ఎనభై ఏడు లక్షల రూపాయలు కట్టా. కట్టాక నాకంటే డబ్బులు లేక అనారోగ్యం వల్ల నేను కొద్దిగా ఇబ్బంది పడి రిజిస్ట్రేషన్ చేయించుకోలే. ఆయన కూడా చేయనండు, నాకు డబ్బులు మొత్తం కడితేనే చేస్తాడు. సరే ఎట్లయినా న్యాయం మంచిదే కదా అని నేను కూడా పట్టించుకోకుండా ఉంటే అలా రెండు రూములు కడదామని కట్టినాం. ఇదే ధనలక్ష్మి గారు అప్పుడు ఆ నీళ్లు కట్టేటప్పుడు గోడ కట్టేటప్పుడు నీళ్ళు ఇచ్చిన వ్యక్తి దగ్గరుండి ఇచ్చిన వ్యక్తి ఆమె.
అంటే మీరు గోడ కడుతుంటే ధనలక్ష్మి గారు నీళ్లు సప్లై చేశారా?
ఇచ్చారు. ఇచ్చినాక వీళ్ళంతా పోయినా అంతా అన్నారు. సరే దారి ఏమైనా కొద్దిగా ఉంటే అంటే ఆయన చంద్రశేఖర్ గారు రాజశేఖర్ గారిని అడిగిన మూడు అడుగులు ఆయన ఇస్తారంటే రెండు అడుగులు నేను కలిపి సరే మీకు ఐదు అడుగులు ఇస్తలేండి, ఎందుకు అంతా కలిసి కలిసి ఉన్న వాళ్ళ ద్వారా నాకు తెలియదు, ఐదు అడుగులు దారి తీస్తాను, నేను కూడా స్తంభం తీసి ఇటేయాలి కాబట్టి అది మీరు కూడా నడుచుకోవచ్చు అని మాట చెప్పాను. దాని అంతా అయిపోయింది సార్. మూడు సంవత్సరాల తర్వాత ఇవాళ మా ప్రభుత్వం మారింది అది మారింది అని చెప్పి మమ్మల్ని ఏదో కావాలని బదనాం చేసే పనిలో ఆ ఒక ఆడ మనిషి కూడా ఇంత వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ తాపించుకుంటూ తినిపించుకుంటూ రెండు గదుల కట్టిన అదే సిమెంట్ రేకులతో కట్టిన దాన్ని పడగొట్టి అది డోజర్ పెట్టి నెట్టిందంటే దాన్ని మేము ఏమనాలి సార్? అది మీరు కూడా మీ దృష్టికి తీసుకొచ్చు తీసుకొస్తున్నాం. అది మేము ఒకవేళ మాది తప్పు అనుకో, ఆ తప్పుని ఎవరికి అధికారులకు చెప్పాలా? మేము ఏమన్నా ఫిఫ్టీ ఎయిట్ జీవోలో కబ్జా చేసినావా, లేకపోతే ఫిఫ్టీ నైన్ జీవోలో కబ్జా చేసినావా, లేకపోతే గవర్నమెంట్ ప్లాట్లు ఏమైనా కబ్జా చేసినావా? డబ్బులు పెట్టి కొనుక్కోవడం కూడా తప్పేనా? డబ్బులు పెట్టి కొనుక్కున్నా నాకు అమ్మిన వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నారు.
ఇది ఈ రసీదు ఏంటంటారు?
మొన్న కేసు పెట్టాను సార్ నేను పలగొట్టినందుకు కేసు పెడితే రసీదు ఇచ్చారు.
ముప్పై ఒకటి ఒకటి ఇరవై నాలుగు నిన్ననే రసీదు ఇచ్చారు.
అవును సార్.
ఈ రెండు రసీదులు
ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఒకటి పెట్టినా, మొన్న ఒకటి పెట్టినా సార్.
రెండింటికి కలిపి రెండు రసీదులు నిన్న ఇచ్చారు.
అవును సార్.
Okay okay.
ఇగో ఇది కోర్టు నుంచి వచ్చింది సార్. కోర్టులో తొంభై ఒకటిలోనే తొంభై ఆరులోనే ఇల్లు రెండు వేల మూడులో
ఫస్ట్ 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 దీనికి స్టార్టింగ్ లో ఏం డాక్యుమెంట్ ఉంది చూడండి.
ఫస్ట్ స్టార్టింగ్ డాక్యుమెంట్
ఇందులోనే ఉంటుంది చూడండి.
డెబ్బై నాలుగు ఇల్లు.
ఇది తొంభై రెండు ఉంది, డెబ్బై నాలుగు కూడా ఉంది అంటారా?
ఉంది సార్, డెబ్బై నాలుగు కూడా ఉంది లింక్
ఉందా దీంట్లో?
అది చేతి రాత రాసింది
ఇబ్బంది ఏం లేదు, ఉంటే చూద్దాం.
ఉంది సార్.
ఇదైతే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ. ఇది రెండు ఒకటే, ఇంకొకటి ఉంటుంది చూడండి. ఇది కూడా కాకుండా ఇంకోటి ఉంటుంది చూడండి.
ఇగో సార్ ఈసీ.
అదే అదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇది తొంభైలో ఉంది. తొంభైలో ఎవరమ్మారు అంటే వరంగల్ జిల్లా వరంగల్ పట్టణానికి చెందిన గొట్టు వీరయ్య గారి కుమారుడు గొట్టు వెంకటేశ్వర గారు అమ్మాడు.
కాసం వెంకటేశ్వర. అవును
ఇది తొంభైలో ఎవరికి అమ్మారు? KHAMMAM జిల్లా అర్బన్ మండలం రెవెన్యూ మండలం ఖానాపురం హవేలీ ద్వారకా నగర్ వీధి అందు ఉండబడిన ఇంటి నెంబర్ ఏడు డాష్ రెండు డాష్ డెబ్బై గల కాపురస్తులు పరుచూరి చంద్రశేఖరరావు గారి కుమార్తె రేణు అనే ఆమెకి వీరయ్య గారు అమ్మాడు. ఇది ఒక అగ్రిమెంట్. దీని తర్వాత దీంట్లో సరిహద్దులు ఏమున్నాయి? దస్తావేజ్ నెంబర్ ఎంతంటే ముప్పై ఆరు అరవై ఐదు బై తొంభై ఒకటి. అంటే ఇది జూలై నెల మూడో మూడో తారీఖున రాసి తొంభై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేశారు.
అవును
దీనికి సరిహద్దులు ఏమున్నాయంటే తూర్పు ఇల్లెందు రోడ్డు, పడమర మట్టా తిరుపతయ్య గారి భూమి, ఉత్తరం అమ్మినైన తాలూకు భూమి, దక్షిణం కూడా మట్టా తిరుపతయ్య గారి భూమి అని ఉన్నది. ఇది సరిహద్దులకు సంబంధించిన విషయం. సర్వే నెంబర్ కూడా చూద్దాం ఒక్కసారి. సర్వే నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు బై మొదటి ఆలో ఎకరం భూమి రేణు గారు కొన్నారు. ఇది ఇంకో డాక్యుమెంట్ ఏమైనా ఉందా దీంట్లో? చూద్దాం చూద్దాం.
మోపర్తి శారద గారు, రేణుక గారి నుంచి మోపర్తి శారద గారు కొన్నారు.
దీనికి సంబంధించిన ఈ మ్యాప్ ఉన్నది, ఒక్క నిమిషం ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి. దీనికి సంబంధించి ఈ ఎకరానికి సంబంధించి ప్లాట్లు చేశారు. తర్వాత తర్వాత దీనికి సంబంధించిన ఈసీ ఒకటి ఉన్నది, ఇది చూద్దాం. ఇది పట్టుకోండి చేతితోటి. దీని తర్వాత తొంభై రెండులో ఈ రేణు గారు, పరుచూరు రేణు గారు వాళ్ళ నాన్నగారికి ఆ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అంటే జీపీఏ, ఇది ఎవరికైనా కూడా దీని మీద సర్వాధికారాలు వాళ్ళ నాన్నగారికి ఇస్తూ అదే సర్వే నెంబర్లోని అదే ఎకరాన్ని రాసిచ్చారు. రాసిచ్చిన తర్వాత అదే సరిహద్దులతోటి. దీని తర్వాత మళ్ళీ ఇంకొక అగ్రిమెంట్ ఏమన్నా ఉందా? అది ఉందా? దీని తర్వాత మళ్ళీ ఇది ఎప్పుడు జరిగింది? గిఫ్ట్ రిజిస్ట్రేషను ఎనిమిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు, దస్తావేజ్ నెంబర్ నూట ఇరవై మూడు బై రెండు వేల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో. తర్వాత డాక్యుమెంట్ నెంబర్ నాలుగు వందల నాలుగు వేల నూట నలభై మూడు బై తొంభై ఆరు. తొంభై ఆరులో ఏం జరిగింది? మోపర్తి శారద అనేట ఆమె గారికి ఈ రేణు గారు అమ్మారు, అంతేనా?
అవును,
ఈ రేణు గారు ఈ డాక్యుమెంట్ ద్వారా అమ్మారు. ఇందులో ఎంత అమ్మారో చూద్దాం.
ఐదు వందల ముప్పై రెండు గజాలు.
అక్కడ ప్లాట్లు అప్పటికే చేసి ఆరు ఏడు ఎనిమిది ఇరవై తొమ్మిది ప్లాట్లని ఒకే బిట్టుగా ఐదు వందల ముప్పై మూడు చదరపు గజాలు, మీటర్లలో నాలుగు వందల నలభై ఐదు పాయింట్ ఆరు నాలుగు చదరపు గజాలు అమ్మినట్టుగా దీంట్లో ఉంది. దీంట్లో అడ్రస్లు ఏమున్నాయంటే ఈ ఐదు వందల ముప్పై మూడు చదరపు గజాలకి తూర్పు వంద అడుగుల P W D road, R and B road అన్న అదే దాదాపు బస్ షెల్టర్ కూడా అక్కడ ఉన్నట్టుగా రాశారు. అట్లాగే కొనకంచి హరిబాబు ప్లాటు నెంబర్ రెండు ఐదు అండ్ ముప్పై దక్షిణ వైపున ఉన్నట్టుగా రాశారు. తర్వాత పడమర వైపున ఆ పాండురంగాపురం కాలనీ ఉన్నట్టుగా రాశారు. ఉత్తరం ప్లాట్ నెంబర్ ఇరవై తొమ్మిది బై ఏ, కృష్ణారావు గారి నెంబర్ ప్లాటు తొమ్మిది, పై సరిహద్దుల మధ్య స్థిరాస్తి పై రీతిన మీకు చంద చేస్తున్నామని చెప్పి రాశారు. ఇది కూడా సర్వే నెంబర్ రెండు వందల నలభై ముప్పై నాలుగు బై ఆ మొదటి. దీని ప్రకారం ఇది శారదా గారికి చెందింది. దీని తర్వాత ఒక్కసారి దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. దీంట్లో మీరు మీరు శారదా గారి దగ్గర నుంచి కొన్నారు అంతేనా?
అవును సార్.
ఒక్క నిమిషం చూద్దాం. దీంట్లో వాట్సాప్లో మీ బాబు పంపించాడు, ఏం పంపించాడో చూద్దాం. దీంట్లో నాలుగు వందల ముప్పై అనే ఫోన్ నెంబర్ నుంచి ఒకటి వచ్చింది. దాంట్లో స్థిరాస్తి స్వాధీన విక్రయ అగ్రిమెంట్ డేటు ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడున, అంటే అంతకుముందు భయాన అగ్రిమెంట్లు ఉన్నాయి ఉండొచ్చు, ఇది స్వాధీన అగ్రిమెంట్ రాశారు. క్రయం పొందిన వారు నర్రా ఎల్లయ్య, వయసు యాభై ఆరు సంవత్సరాలు, వ్యాపారము, తండ్రి ముత్తయ్య, నివాసం ఇంటి నెంబర్ పద్నాలుగు ఆరు నూట ఇరవై నాలుగు పద్నాలుగు డాష్ ఆరు డాష్ నూట ఇరవై నాలుగు, రెండవ డివిజన్, పాండురంగాపురం, బల్లేపల్లి, KHAMMAM నగరం, KHAMMAM జిల్లా, TELANGANA రాష్ట్రం. విక్రయించిన వారు మోపర్తి శారద అలియాస్ పరుచూరి శారద, వయస్సు నలభై ఎనిమిది సంవత్సరాలు, ఆ వృత్తి గృహిణి, తండ్రి నాగేశ్వరరావు, భర్త రాజశేఖర్, నివాసం ఏడు రెండు రెండు ఏడు డాష్ రెండు డాష్ డెబ్బై ద్వారకా నగర్, KHAMMAM నగరం, KHAMMAM జిల్లా, TELANGANA. అది ఎవరైనా కరెక్ట్ అయ్యలేదా చూడండి. ఆరు అంటే registration office Khammam, document number నలభై ఒకటి నలభై మూడు బై పంతొమ్మిది వందల తొంభై ఆరు, డేటెడ్ పదమూడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఆరు దాఖలాగా KHAMMam KHAMMAM జిల్లా KHAMMAM మున్సిపల్ రేషన్ కార్పొరేషన్ పరిధిలోని బల్లేపల్లి గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు బై మొదటి లో మింజుంలే ప్లాట్ నెంబర్లు ఆరు ఏడు ఎనిమిది అండ్ తొమ్మిది, మొత్తం విస్తీర్ణం ఐదు వందల ముప్పై మూడు చదరపు గజములు ఖాళీ స్థలమును ఆ క్రయ క్రయం పొందిన రీత్యా నాకు సంక్రమించబడిన తదాదిగా నా స్వాధీన అనుభవంలో ప్రత్యేక యాజమాన్య హక్కుభుక్తంలో గలట్టి మరియు ఏ విధమైన అన్యాక్రాంతం కానీ చర్య అన్యాక్రాంతాది చర్యలకు ఏమాత్రము లోబడనర్చి లోబడనట్టి నిర్వివాదమైనట్టి స్థిరాస్తి అయి ఉన్నది. అట్టి ఈ దిగువ అనుచూచి దాఖలా స్థిరాస్తిని నా కుటుంబ ఆర్థిక అవసరార్థమై టైటిల్ డీడ్లోని ఏరియాకు సంబంధించిన పైన కొలతల ప్రకారము లెక్క చూసుకునే షరతుపై చరత గజ చదరపు గజము ఒక్కంటికి ఇరవై నాలుగు వేల రూపాయలు, అక్షరాల ఇరవై నాలుగు ఇరవై వేలు ఇరవై వేల రూపాయలకు విక్రయించుటకు గాను మీతో ధర నిర్ణయించుకొని విక్రయ ధనం సందర్భంగా ఈ రోజున ఈ దిగువ సాక్షుల సమక్షంలో అరవై ఏడు లక్షల రూపాయలు నాకు విక్రయధనం ఇచ్చినారు కనుక నాకు ముట్టినవి. ఇంకో రెండో స్టాంప్ అగ్రిమెంట్లో ఒక నిమిషం, దీంట్లో ఓకే సర్వే ద్వారా విక్రయ విక్రయాస్తి నిర్ధారించి తదనుగుణంగా ప్రతిఫలం నుంచి ఆలోచించి పై టైటిల్ డీడ్ నుంచి మీకు పైన సూచించిన రీతిగా విక్రయ దస్తావేజు రాయించి ఇచ్చి రిజిస్టరు అమలు పరచగలను. ఈ విక్రయాస్తికి ఏ విధమైన రుణములు, వివాదములు, అటాచ్మెంట్లు, కోర్టు జప్తులు వగైరాలు ఏమీ లేవని, ఒకవేళ అలాంటి ఏవైనా ఉత్పన్నం అయిన యెడల వాటన్నిటిని నిర్ణీత రిజిస్టర్ గడువులోపు నా స్వార్జిత వ్యయ ప్రయాసాలతో సంపూర్ణంగా పరిష్కరించి రిజిస్ట్రీ అమలు పరచగలను. తర్వాత మూడో స్టాంపులో మూడు స్టాంపుల మీద అగ్రిమెంట్ ఉంది. KHAMMAM రెవెన్యూ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బల్లేపల్లి రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు ఆ మొదటి మింజంలో ఖాళీ స్థలం ప్లాట్ నెంబర్ ఆరు ఏడు ఎనిమిది ఇరవై తొమ్మిది మొత్తం విస్తీర్ణం ఐదు వందల ముప్పై మూడు చదరపు గజములు గలట్టి విట్టి విక్రయాస్తిని స్థిరాస్తికి సరిహద్దులు తూర్పు వంద అడుగుల are and B road, పడమర పాండురంగాపురం కాలనీ, ఉత్తరం ప్లాట్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ మరియు తొమ్మిది, దక్షిణం ప్లాట్ నెంబర్ రెండు మరియు ఐదు పై సరిహద్దుల మధ్యనున్నట్టు పై రీతిగా మీకు విక్రయించబడిన ఈ విక్రయ ఖరారు చేయనైనది. నేను ఎవరి ఒత్తిడి లేకుండా ఇది సహజంగా రాస్తారు. ఇది జరిగింది. మరి జరిగినప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే పోతేగా జనరల్ గా మూడు నెలలు గడువు అట్లా అనుకుంటారుగా సహజంగా.
అయితే సార్ నాకు హెల్త్ బాగాలేదని పాపం వాళ్ళకి రిక్వెస్ట్ చేశారు. నాకు ఇట్లా ప్రాబ్లం ఉందంటే స్వాధీన అగ్రిమెంట్ ఇచ్చారు, మీరు ఎప్పుడు డబ్బులు ఇస్తే మిగతా బ్యాలెన్స్ ఇస్తే అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. అందువల్ల నేను రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయా. రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోవడానికి కారణం ఇదే. దీన్ని ఇప్పుడు ఏదో ఇలా పార్టీ మారినట్టు, ఏదో ఆక్యుపై చేసినట్టు తలనట్టి మంత్రి గారికి, ఉన్నతాధికారులకి తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు మాటలు చెప్పి దాని అంతా పలసబడే వ్యవహారంగా చేస్తున్నారు. దాన్ని మా కూల్చడం అనేది నేను తప్పు చేస్తే అధికారుల ద్వారా దాన్ని తీసేసి స్వాధీనపరచుకున్నా పర్లేదు. వాళ్ళందరూ వాళ్ళే వాళ్ళ తాగబోపించి తినబోపించి వాళ్ళు కూల్చడం చేయటం అరాచకాలు చేయటం మేము సైడ్.
అది అది ఎవరు చేసినా తప్పే. ధనలక్ష్మి గారు,
ఆ, చెప్పండి సార్.
నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఎల్ఐ గారు ఇక్కడికి వచ్చారు నిన్న, వాళ్ళ అబ్బాయిను ఇంకొక భాస్కర్ రావు గారిని పంపించారు.
ఉమ్, ఉమ్,
ఆ పంపిస్తే సరే మీ నాన్నగారు వచ్చిన తర్వాత మాట్లాడదాము నేను అన్న అన్నాను. వాళ్ళు కొన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, లింక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చారు.
కోర్టు కూడా
ఆయన అనేది ఏంటంటే, నేను అక్కడ రేకుల షెడ్ వేసేటప్పుడు ధనలక్ష్మి గారే నీళ్లు సహాయం చేశారు, సహకరించారు ఆయన.
చేయలేదండి నేను నేను అసలు లేను. నీళ్లు మీరు ఒకసారి వెంకన్న గారిని చెప్పండి, అసలు ఆ నీళ్లు కట్టేటప్పుడే నేను లేను. మా పైన అమ్మాయిని అడిగి నేను ధనలక్ష్మి గారితో మాట్లాడుకున్నాను, మాట్లాడాను, ఆమె గారితో నేను మాట్లాడుకుంటాను.
సాక్ష్యాలు ఉన్నారు కానీ
ఆమె కావాలంటే ఆమె పైన ఆమెను పిలిపిస్తా, మీరు అడగండి.
అదే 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 నేనేమన్నానంటే ధనలక్ష్మి గారు వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా మాట్లాడి ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు నేను ఒక రిప్రజెంటేషన్ రాసి, ఇది దారని మేము గతంలో తిరిగాము, మరి ఇది వేరే ఎల్ఐ గారు కొన్నారు కాబట్టి దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి నేను
కొనలా ఇంకా మీరు కొన్నారని చెప్పే అని చెప్తూ కొనటానికి అసలు రోడ్డు నెట్ట అమ్ముతారండి సార్. మీకు మీకు కూడా తెలుసు కూడా, మీరు కూడా ఎట్టగా మాట్లాడతారు. రోడ్డు నెట్ట అమ్ముతారు? రోడ్డుని ఎవడు అమ్ముతాడు? పంచాయతీ కాలనీ పుట్టినప్పుడు ఉన్న మ్యాప్ లో నుంచి తీసి పారేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన అమ్ముతాడా? ఇంకొక మాట చెప్పండి, రోడ్డు కాదు అది ప్లాటు అంటారు అనుకోండి వెంకయ్య గారు, VENKANNA గారు, రోడ్డు కాను కానప్పుడు రోడ్లో మాది దాని పేరేంటి టీవీలు అవి పెట్టేటప్పుడు ఏమన్నా రాత్రి రాత్రి పెడతారా? ఈయనంటే రాత్రి రాత్రి కట్టాడు అనుకో, అవి కట్టడానికి అవకాశాలు ఉన్నాయి. టీవీ గవర్నమెంట్ వాడు టీవీ పెట్టాలి అంటే ఎన్ని రోజులు పట్టిద్దండి? లైన్ వేయాలంటే ఎన్ని రోజులు పట్టిద్ది? అప్పుడు కనపడతలేదా నా ప్లాట్ లో ఎవడెవరా నువ్వు వచ్చి లైన్ వేయడానికి, నువ్వెవడెవరా డీబీ పెట్టడానికి అని అడగరా వచ్చి ప్లాట్ అయినా?
అందుకనే నేనేమన్నానంటే
ఆహా, అడుగుతారా అడగరా చెప్పండి మీరు.
ఇప్పుడు ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాను, మీరు కూడా అంతే మాట్లాడుతున్నారు అని అన్నారు. ఎందుకని
ఏంటి మీరు అంతే మాట్లాడుతున్నారేంటంటే మీకు అన్ని మీరు వచ్చి చూసి కూడా మీరు అటు అట్లా మాట్లాడితే నాకు బాధ అయిందా సార్?
నేను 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 వీడియోలో మాట్లాడుతున్నా, వీడియోలో మీ దగ్గర ఆ రోజు మీతోటి మాట్లాడినప్పుడు ఎల్ఐ గారికి ఫోన్ చేసి నేను మాట్లాడానా?
మీరు వచ్చి చూసారు. ఆ
మాట్లాడితే ఆయన వివరించి చెప్పాడా?
అదే చెప్తున్నా, అలా చెప్తున్నా, నన్ను అడుగుతున్నారా?
ఆయన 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 ఆయనప్పుడు నేను మిమ్మల్ని అడిగితే మీరు అట్లే మాట్లాడతారంటే నేను ఆయనకు అమ్ముడు పోయింది అని అర్థమా?
అమ్ముడు బాటమైంది మీరెందుకు అమ్ముడు పోతారండి? మంచి మనుషులు, సమాజానికి సేవ చేసేవాళ్ళు మీరెట్ట అమ్ముతారండి?
మరి మీ మాట మీ మాట విన్న వాళ్ళు ఏమనుకుంటారు?
మీరు ఎట్టా విన్నారు ఆ మాట? మీరు కూడా వచ్చి చూశారు కదా, నేను మీరు మీరు వచ్చి చూశారు కదా. ఒకవేళ కాని పక్షంలో అది కాదు అనుకున్న పక్షంలో డీబీ వేయటం అంటే ఒక్క రోజుతో అయ్యే పని కాదు, అది నైట్ నైట్ చేసే పని కాదు, నెలలు పట్టింది వేయటానికి. నెలలు పట్టినప్పుడు చెప్పండి
నేనేమంటానంటే ఆయన గారికి ఆయన గారికి నిర్మాణానికి, గోడ నిర్మాణానికి మీరే నీళ్లు ఇచ్చారట.
అసలు.
ఇన్రా నా మాట, మీరే నీళ్ళు ఇచ్చారట ఆయన చెప్పాడు, నా దగ్గరే ఉన్నారు అని అంటే మీరెట్లిన్నారంటే నా చెవులు మూసుకోవాలా?
చేయండి. ఆహా, మేము చెవులు మూసుకోవటం కాదు సార్, నేను చెబుతుంది.
అందుకని వివరణ కోసం మిమ్మల్ని అడిగా ఒకటి.
ఆ ఒక్క నిమిషం ఉండండి.
రెండోది నేనేమన్నానంటే వాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత నిజంగా అది ప్రజల సమస్య అయితే, ఎక్కువ మందికి సంబంధించింది అయితే సంతకాలు పెట్టించుకొని రండి అంటే వాళ్ళందరూ రెండు డాక్యుమెంట్ల మీద దాదాపు మూడు వందల యాభై మూడు వందల యాభై సంతకాలు పెట్టించుకొని వచ్చారు.
ఓకే ఉమా ఇట్రామ్మా.
దాన్ని పోస్ట్ చేయమన్నాను, చేసుంటారు అని చెప్పాను. చెప్తే ఆయన కాగితాలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అరే నా మాట ఏంటంటే గంట సేపు అయినా వీడియోలో మాట్లాడతా.
ఆహా, ఇప్పుడు అది కాదు
అయితే ఆయన గారు మాది కూడా మరి మీరు యూట్యూబ్ లో పెట్టొచ్చు కదండి, వాళ్ళ మాటే వింటారా అన్నారు మీరు అన్నట్టే. అప్పుడు నేనేం చేయాలా నేనేం చేయాలా?
వింటారు మాట, మీరు అందరి కోసం ఉన్నారు కాబట్టి అందరి మాట వినాలి
విన్నాను. అట్లాగే నేను అక్కడికి వచ్చినప్పుడు నేను ఏం చెప్పాను నేనేం చెప్పానంటే ఇది బజార్ అయితే అక్కడ ట్రాన్స్ఫారం ఎట్లుంది ఒకటి, కరెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినా మాట్లాడినా లేదా?
నేను నీళ్ళు ఇచ్చానని చెప్పాడంట.
కరెంట్ ఆయనతో మాట్లాడినా
మాట్లాడారు.
మాట్లాడితే ఏమన్నాడు ఆయన?
ఏమన్నాడు, మా దగ్గర కోరి వచ్చినాయి కానీ మాకు ఏదో చెప్పాడు కదండి, మీకే చెప్పాడు కదా, నాకు అసలే గుర్తులేదు.
అప్పుడు నేనేమన్నా అప్పుడు నేనేమన్నా
ఆ మీరు ఆపేసేయండి, చేయకూడదు అది.
నేను ఆపేసేయండి అనలే,
అన్ని తెలుసుకున్నాకే
నేనేమన్నంటే ఏది కరెక్ట్ అయితే, ఏది సబబు అయితే, ఏది అధికారికంగా కరెక్ట్ అయితే అది మాత్రమే చేయండి, అని అన్నాను.
అదే చేయండి
ఇప్పుడు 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 కూడా అదే చెప్తున్నా, రేపు కూడా అదే చెప్తా, గతంలో కూడా అదే చెప్తా. నిన్న పోలీస్ సిపి గారు నన్ను కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు మాట్లాడితే కూడా, వెంకన్న పది మందికి సంబంధించిన సమస్య అయితే మీరు పట్టించుకొని బాధ్యతగా చేసి సంబంధిత అధికారులకు తెలియజేయమని కూడా ఆయన గారు సూచించారు. ఖచ్చితంగా గతంలో అదే పాటించాను, ఆయన సూచన కూడా పాటిస్తాను. నేనేమంటానంటే ఆ రోడ్డుకి రోడ్డుకి దక్షిణ వైపున ఈ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో అది స్వీట్ షాప్ ఏదో పెట్టారు, అద్దెకిచ్చారు ఏరియా వాళ్ళకి అని చెప్పారు కదా, అది వాళ్ళ డాక్యుమెంట్ లో ఇది దారని ఉందో లేదో తెలుసుకోమని చెప్పాను. కనుక్కున్నారా మీరు?
నాకు రాలేదండి ఇక్కడికి, నాకు వాళ్ళ అడ్రస్ తెలవదు.
అంటే మీ ఇంటి అమ్మటి ఉన్నదానికి నేను తెలుసుకోనా మరి?
తెలుసుకోమంటలేదండి, వాళ్ళు వాళ్ళు రాయకపోవచ్చు. ఇంకొక మాట చెబుతా,
అట్లా ఎట్లుంటది దీంట్లో సరిగా? నేనేమంటానంటే ఏ ఏ డాక్యుమెంట్ కైనా కొనుక్కున్నప్పుడు దానికి తూర్పు ఎవరున్నారు, ఉత్తరం ఎవరు ఉన్నారు, దక్షిణం ఎవరు ఉన్నారు, పడమర ఎవరు ఉన్నారు అనేది వాళ్ళ డాక్యుమెంట్ లో కూడా ఉంటది. ఎందుకంటే ఇదే సర్వే నెంబర్ భూమిలో వెనక భూమి ఏమో కాలనీకి ఇచ్చారు, ముందు భూమి రేపు రేటు ఉంటదని ఉంచుకొని వాళ్ళు అమ్ముకున్నారు. అయితే అట్లాగే దీనికి ఉత్తరం వైపున దీంట్లో కొన్ని ప్లాట్లు తొమ్మిదిను ముప్పయో ఏదో ఉన్నట్టు రాశారు, ఏదో ప్లాట్లు ఉన్నాయి ఏదేమైనా ఉత్తరము దక్షిణము దీనికి ప్లాట్లు ఉన్నట్టు రాశారు దీంట్లో.
ఉత్తరం వైపు వీలు కొన్నదే సార్.
అయితే వాళ్ళ ప్లాట్లలో గనక ఈ ప్లాట్ ఉన్నట్టు రాస్తేనేమో ఇది ప్లాట్ అవుద్ది. ఎవరు చెప్పినా ఇదే వాళ్ళ ప్లాట్లలో ఈ ప్లాట్లు ఇందులో ఆరు ఏడు ఎనిమిది ఇరవై తొమ్మిది నాలుగు ప్లాట్లు కలిపి ఐదు వందల ముప్పై మూడు గజాలు ఉన్నట్టుగా దీంట్లో రాశారు. దీనికి తూర్పట్ల ఆ దక్షిణ విట ఉత్తరం అటు ఎవరెవరు ఉన్నారో కూడా రాశారు.
ఇందులో రాసినట్టుగానే అందులో కూడా ఉంటేనేమో ఇది జెన్యున్ అవుద్ది, లేదు అందులో ఇది రోడ్డు అని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది రోడ్డే అవుద్ది. ఇది ఒక్కటే ఎవరు నిర్ధారించినా కలెక్టర్ అయినా కోర్టు అయినా ఇదే ఒకటి.
ఓహో, ఆహా ఆహా ఇప్పుడు అసలు చెప్పండి, మేము వేసామండి, గెలిచాం.
కోర్టులో కోర్టులో వేసింది ఎవరు? కోర్టులో ఎవరు వేశారు? గెలిచారా? మరి ఆ గెలిచిన దాన్ని పట్టుకొని మీరు మళ్ళీ కోర్టులో వేయండి.
ఆ గెలిచింది.
నా సూచన ఏంటంటే, మీరు గెలిచిన తర్వాత వాళ్ళు కిరికిరి చేస్తున్నారు కదా, వీళ్ళు కిరికిరి చేస్తే కావాలని కోర్టులో గెలిచిన దాన్ని కిరికిరి చేస్తున్నారని పోలీస్ ఫిర్యాదు ఇవ్వచ్చు మనం, ఒకటి. రెండోది, మీరు నాకు చెప్పింది ఏంటంటే అప్పుడు ఏమంటే అది ఆ రోజుల్లో ప్లాట్గా తీశారు, కానీ ఈ ఈ ఈ దీనికి దక్షిణ వైపున ఇంకో రోడ్డు ఉంది, రెండు ప్లాట్ల అవతల, ఆ రోడ్డు ఇరవై అడుగులో ఎంతో ఉంది, దాన్ని ఫస్ట్ ప్లాట్ను అమ్మేశారు, తర్వాత వెనక దాన్ని కలుపుకున్నారు, అది కలుపుకున్నారు కాబట్టి ఇది రోడ్డు కింద చూసుకోండి అని చెప్పి అన్నారు అని మీరు అన్నారు ఒకటి.
అవును అవును
రెండోది, ఆ రోజుల్లో గతంలో ఇది గ్రామ పంచాయతీ కింద ఉంది కాబట్టి ఈ గ్రామ పంచాయతీ కింద రోడ్డు కిందనే ఉంది అని చెప్పి గతంలో ఉన్న ఐదుగురు సర్పంచులు వాంగ్మూలం ఇచ్చారని చెప్పారు, అవునా కాదా?
అవును చెప్పారు, ఉన్నాయి కాగితాలు, మీకు కూడా చూపించాను కదా సార్.
మరి ఆ మాట చెప్పరా? ఇప్పుడు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? నన్ను నిందిస్తారు ఎందుకు?
మిమ్మల్ని నిందించట్లా సార్, అమ్మో మిమ్మల్ని నిందించట్లేదు సార్. అసలు ఇంకొక మాట చెప్పండి నాకు, అది సంబంధించింది కాదు.
నేను పువ్వాడ అజయ్ కుమార్ నిందించినా నేను పడలే. పువ్వాడ అజయ్ కుమార్ గారు నిర్వహించి నిందేసిన పడలే.
ఆహా అది కాదు సార్. ఆ
పోలీస్ సిఐ శ్రీధరి నన్ను ఎన్కౌంటర్ చేయాలన్న భయపడలే. బోసుగాడు వాడు అమెరికా పారిపోయాడు తప్ప నేను ఇక్కడే ఉన్నా. అందుకని ఆ ఇక్కడికి వచ్చిన కుర్రా భాస్కర్ రావు గారు కూడా మా చుట్టాలని తెలిసింది. చుట్టాలు గిట్టాలు కుజ్బినాయి, మాధవరావు గారైనా భాస్కర్ రావు అయినా ఇంకెవరైనా పువ్వాడ అజయ్ కుమార్
మాధవరావు మాధవరావు.
ఇప్పుడు వచ్చాడు అక్కడికి కుర్ర
అయినా వాళ్ళ నాన్నగారైనా, నేను ఏ పద్ధతిలో ఉంటానో ఆ పద్ధతి నేను. అందుకనే మీకు ఈ సమాచారాన్ని తెలియజేయాలని నేనంటే మీరు అట్లా మాట్లాడతానే అని అంటే అర్థం చూసేవాళ్ళు వినేవాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఓహో వీడు ఒక సమస్య తన దగ్గర, వినండి వినండి, వీడు ఒక సమస్య దగ్గరకు వస్తే దాన్ని ఉపయోగించుకొని అవతల వాళ్ళకి వీడే కబురు చేసి పిలిపించుకొని డబ్బులు దొబ్బుతున్నాడే అనుకుంటారు.
ఆహా మొత్తం సాక్ష్యాలు చెప్పాను కదా సార్, అందుకని అంటున్నా. అమ్మో అమ్మ సారీ సార్, నేను ఆ ఉద్దేశంతో అనలేదు సార్, సారీ సారీ అండి.
జనరల్ గా అవి జరుగుతాయి కాబట్టి. నేను అట్లుంటే ఇప్పటికల్లా ఎప్పుడో శంకరగిరి మాన్యాలు పట్టించేవాడు పువ్వాడ అజయ్ కుమార్. అందుకనే ఆయన గారి ఎన్నికలు ఎప్పుడు పువ్వాడ అజయ్ కుమార్ గారు నేను అవినీతి పరుణ్ణైతే, దుర్మార్గుణ్ణైతే, తప్పు చేస్తే, అధికారిని బ్లాక్మెయిల్ చేస్తే రా ఛాలెంజ్ చేస్తున్నా అని ఏడు సార్లు చెప్పాను ఎన్నికల సమయంలో.
ఆహా అబ్బా
ఒక్కసారి రాలే. ఇంకోటి విలేకరులు కనుక అడిగితే చెప్పా, నేను అవినీతి పరుణ్ణో అక్రమార్కుణ్ణో లంచాలు లంచాలు బ్లాక్మెయిల్ చేయడానికి ఆర్టీఐని పెట్టాను అనుకుంటే పువ్వాడ అజయ్ కుమార్ గారితో చెప్పించండి, ఆయన ఏం చెప్తే అది కరెక్ట్ అన్న. సిఐ శ్రీధర్ మార్చి ఇరవై రెండున పిలిచి ఐదు కోట్లు నీకు తుమ్మల పువ్వాడ అజయ్ కుమార్ తోటి ఇప్పిస్తానంటేనే లొంగని నేను ఎల్లయ్యకి లొంగుతానా, పుల్లయ్యకి లొంగుతానా, మల్లయ్యకి లొంగుతానా, వాళ్ళ బాబుకి లొంగుతానా?
అమ్మో అదే కదా. నాకు ఎవరికి లొంగరు, లొంగరు కాబట్టి
కాబట్టి నేను అనేది ఏంటంటే, మీరు ఒక్క మాట అన్నారు కాబట్టి నేను తీవ్రంగా మాట్లాడుతున్నా, ఒక్క మాట కూడా మాట్లాడను. కాబట్టి నేను మీకు ఎందుకు తెలియజేశా, ఇట్లా నా దగ్గరకు వచ్చారు కాబట్టి నాకు దీంట్లో దొరికే ఏకైక పాయింట్ ఏంటంటే, మీరనేది కరెక్టే కావచ్చు, మీరనేది కరెక్ట్ కావచ్చు. ఒకటి, దీన్ని వెంచర్ వేసినప్పుడు దీన్ని ప్లాట్ గా చేసి ఉండొచ్చు. తర్వాత పక్కన దక్షిణ దీనికి ప్లాట్లు దక్షిణ ఉన్నాయి, వాటి తర్వాత ప్లాట్ల తర్వాత బజార్ని అమ్ముకొని మళ్ళీ దీన్ని ఏమన్నా రోడ్డుగా మిమ్మల్ని చూపెట్టి వాడుకోమని చెప్పిన సందర్భంలో ఏమైనా మిస్టేక్ జరిగిందా అనేది ఒకటి చూడాలి. రెండోది, ఏదైతే మోపర్తి శారద గారు ఉన్నారో వారే దగ్గరకు వచ్చి ఈ వివాదాన్ని వీలంత వెంటనే పరిష్కారం చేసి వీరికి రిజిస్ట్రేషన్ చేయగలిగితే చేయటం, లేదంటే ఆ బజారు అది వెంచర్ వేసినప్పుడు అవతల బజారు కూడా దీనికి ఉత్తరం ఎట్లా ఒక బజారు ఉంటుందో రెండేళ్ల తర్వాత దక్షిణం కూడా రెండేళ్ల తర్వాత బజారు ఉంటది. దీనికి మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఆ పోలీసు వారు కూడా, విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, ఈ నాలుగు డిపార్ట్మెంట్ల వాళ్ళు వీలైనంత తొందరగా వచ్చి ఇది ఏది యథార్థం అని పరిశీలించి అధికారులు పరిష్కారం చేయాలి తప్ప ఎల్ఐ గారు అక్కడ మిమ్మల్ని అన్నా మీరు ఎల్ఐనన్నా ఎవరి ప్రైవేట్ ఆస్తి కాదు కాబట్టి అది ప్రైవేట్ ఆస్తి కాదా నిర్ధారించాల్సింది అధికారులు. కాబట్టి దీని మీద మూడు వందల యాభై ఎనిమిది మంది ప్రజలు సంతకాలు పెట్టారు. అంతమంది కోరిక కరెక్టా కాదా? ఒకవేళ కరెక్ట్ కాకపోతే ఆల్టర్నేటివ్ దీనికి ఏంటి? అవతల బజారు దక్షిణం ఉన్న బజారు ఎందుకు కైంకర్యం అయింది? ఇదన్నీ కూడా సమగ్రంగా విచారణ చేయాలని ఈ వీడియో ద్వారా అధికారులు కోరుతున్నాను. ఇటువంటి అధికారులు సకాలంలో సత్వర చర్యలు తీసుకోనందువల్లనే, పక్షపాతంగా వ్యవహరించినందువల్లనే గతంలో అక్రమాలు జరిగినాయి. కాబట్టి దీన్ని ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఇంతకుముందు వీడియో ఎట్లా చూసారో దీన్ని కూడా వీడియో చూసి అధికారుల మీద వీలైనంత తొందరగా ఒత్తిడి చేసి దీన్ని వీలైనంత తొందరగా, అవసరమైతే నేనే COLLCTR గారి దగ్గరకు వస్తా, నేనే సిపి గారి దగ్గరకు వస్తా. ఇది సిపి గారు నిన్న చెప్పారు, సునీల్ దత్ గారు ఐపీఎస్. ఏమన్నారంటే, వెంకన్న గారు దీన్ని మీ దగ్గరకు వచ్చే ఎక్కువ మంది ప్రజల తరపున మీరు రిప్రజెంటేషన్ చేయండి, అది కూడా కరెక్టా కాదా చూడండి, మీరు బాధ్యత కలిగిన పౌరుడిగా వ్యవహరిస్తున్నారని నాకు అర్థమైంది అని అన్నారు. కాబట్టి అధికారులకు సహకరిద్దాం, ఎక్కువ మంది ప్రజలకు ఉపయోగపడి మాత్రమే చేద్దాం. ఆ ప్రజలందరి సంతకాలు బట్టి చూస్తే ఎల్ఐ గారు నాకు చుట్టం కాదు, ఒక్కడికెళ్ళి నేనుండను. అయినా వందల మంది వచ్చినా ఒక్కరిదే కరెక్ట్ చట్టపరంగా న్యాయమైనప్పుడు అప్పుడు ఎటు ఉండాలనేది ప్రజలు నిర్ణయించాలి. కాబట్టి ఈ విధంగా అర్థం చేసుకోవాలి. కానీ నేను పిలిచి పిల్లనిస్తే కులం లేత అన్నట్టుగా ఇక్కడ నేను ఫోను ఆయన ఉన్నాడు కాబట్టి మీకు తెలియజేస్తే అట్లా మాట్లాడుతున్నారేంటి అని అంటే అర్థం చూసేవాళ్ళు వినేవాళ్ళు ఏమనుకుంటారు? కాబట్టి అవతల వాళ్ళతోటి మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
ఒక రిక్వెస్ట్
అవును సార్, ఇలాగే తప్పండి.
ఎల్లయ్య మాట్లాడినా పుల్లయ్య మాట్లాడినా నేను అంతే మాట్లాడతా.
ఒక రిక్వెస్ట్ ఇదే ఇల్లు పక్కన ఉత్తరం పక్కకు కొన్నారు, చంద్రశేఖర్ గారు వాళ్ళ దగ్గర కొన్నారు.
అవును సార్, సార్
వాళ్ళ హద్దులు ఏముందో వాళ్ళకి తెలుస్తుంది కదా.
కాబట్టి నేనేమంటే మీరు వాళ్ళు నిర్ధారించడం కాదు, కోర్టు ఉంది, చట్టం ఉంది, శాఖలు ఉన్నాయి. కాబట్టి మీ అవసరము ప్రజల అవసరం కాబట్టి ఇది ఎవరి అవసరం ఏ ఎట్లున్నా వీలైనంత తొందరగా నిన్న వాళ్ళు రిజిస్టర్ పోస్టులు చేశారు. మీరు కూడా సంబంధిత ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కలవండి. అన్ని శాఖలు అక్కడికి వచ్చి ఆ బహిరంగ విచారణ చేసేటట్టు చేసి ఏది కరెక్ట్ అయితే పోలీస్ ఫిర్యాదు ఓకే
రెండు కేసులు రెండు రెండు కేసులు ఫిర్యాదు చేసినాం.
ఓకే పోలీస్ ఫిర్యాదు పోలీస్ ఫిర్యాదు కూడా ఏమంటారంటే ఇది సివిల్ కేసు అంటారు. సివిల్ కేసు అయినా జనరల్ కేసు అయినా ప్రజలు దారి అంటున్నారు, మీరు డాక్యుమెంట్లు చూపెడుతున్నారు. ఏది అధికారికంగా కరెక్ట్ అయితే అటు మాత్రమే ఎవరైనా ఉండాలి. కాబట్టి ఇది వీలైనంత తొందరగా అధికారులు తేల్చాలని కోరుతున్నాము. ఇటువంటి సమస్యలు ఏ వచ్చినా కూడా మేము ఇదే పద్ధతిలో ప్రజలకు తెలియజేస్తామని.
రోడ్డు ఏమంటారంట సార్, రోడ్డు వేయండి మీరు, నేను డబ్బులు ఇస్తా రోడ్డు వేయండి అని చెప్పు.
అందుకని అందుకని రోడ్డు వేయాల్సింది ఎవరు? అధికారులేగా.
అధికారులు ఇలా ఇలా సొంత పెత్తనం అవుతుంది, ఏమమ్మా ఊరి అధికారి అయింది.
నేనే నేనేమంటున్నా అంటే అధికారు అధికారులు రోడ్డు వేయమంటే వేయటం, ఏ తీసేయమంటే తీసేయటం అనేది చేయాలి.
అధికారులు రోడ్డు వచ్చి అక్కడ గెట్టు వరకు ఆపారు సార్, పాండ్రాపురం గెట్టు వరకు వేసి ఆపారు.
ఇంకోసారి అండి, ఆయన రోడ్డు మొత్తం మీరు వేసుకోండి, ఇంతవరకు వచ్చింది, మీరు అందరూ తలా ఐదు వేలు వేసుకోండి రోడ్డు వేసుకోండి అని చెప్పి ఈ బజార్ మొత్తానికి వెళ్తే పోగు చేస్తానండి. వేసుకుంటుంటే ఆ వచ్చి అడ్డుపడ్డాడండి.
ఏఈడిఈ ఇంజనీరింగ్ సెక్షన్ ఏం చేస్తారు సార్?
ఓకే, ఏదేమైనా ఇది యూట్యూబ్ లో ఛార్జ్ అయిపోతుందని చెప్తున్నారు. ఏదేమైనా ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి తెలియజేసి, అధికారులే తెలియజేసి, అధికారులు వీలైనంత తొందరగా వచ్చి ఈ దారి సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను. నా పేరు KOINNI VENKANNA. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.